Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరో నాలుగు రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం శుభార్త అయితే చెప్పనుందండి. సో వీరందరి ఖాతాల్లో కూడా వరుసగా నాలుగు పథకాల డబ్బులు అయితే రిలీజ్ చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ భేటీలో బడ్జెట్ సమావేశాలు ముఖ్యంగా ఈ యొక్క పథకాలకు సంబంధించి బడ్జెట్లు అయితే కేటాయింపులు అయితే జరుగుతున్నాయండి. ఏ ఏ పథకాలకి బడ్జెట్లు కేటాయింపు జరుగుతుంది అని చెప్తాను. ఎగ్జాక్ట్లీ ఆ యొక్క పథకాలు ఏ తేదీ నుంచి రిలీజ్ చేస్తారని చెప్తాను. ఏ ఏ పథకాలు వస్తాయని కూడా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు, డ్వాక్రా మహిళలు, ఇక రైతులు, ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభార్త చెప్పిందండి. ముందుగా చూస్తే కనుక విద్యార్థులకు సంబంధించి thalliki vandanam పథకానికి సంబంధించి బడ్జెట్లో కేటాయింపులు అయితే చేస్తున్నారండి. ఇక్కడ అసెంబ్లీలో ముఖ్యంగా ప్రధానంగా ఈ నెల ఇరవై నాలుగో తేదీన డబ్బులు అయితే కేటాయిస్తున్నారండి. ఈ పథకానికి సంబంధించి thalliki vandanam పథకం తీసుకొస్తున్నారండి. ఈ యొక్క thalliki vandanam పథకంలో చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి కూడా ప్రతి సంవత్సరం కూడా పదిహేను వేలు అయితే ఖాతాలో అయితే జమ చేయబోతుందండి. ఇలా గరిష్టంగా ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే వారందరికీ కూడా డబ్బులు అయితే పదిహేను వేలు అయితే ఇస్తారండి ప్రతి సంవత్సరం సంబంధించి. ఇక ఈ యొక్క thalliki vandanam పథకం సంబంధించి ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే వీరందరూ ఉన్నారో వీరందరికీ కూడా ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. కాబట్టి ఈ యొక్క thalliki vandanam పథకానికి సంబంధించి ఈ నెల ఇరవై నాలుగో తేదీన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో, అసెంబ్లీలో జరిగే బడ్జెట్ సమావేశాల్లో దీనికి సంబంధించి నిధులు అయితే కేటాయించడం అయితే జరుగుతుందండి. ఇక జూన్ ఫిఫ్టీన్ ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయండి ఎగ్జాక్ట్లీ. ఇక ఈ యొక్క పథకాలకు సంబంధించి అప్లై చేసుకోవడానికి మీ దగ్గర మీ యొక్క Aadhaar card, ration card, bank accounts, bank account, అదేవిధంగా రెండు మీ ఎవరైతే పేరెంట్స్ ఉంటారో వారికి సంబంధించి రెండు ఆధార్ కార్డ్స్ ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక స్కూల్స్లో ప్రైమరీగా మీకు ప్రాసెసింగ్ అని జరుగుతుందండి. అక్కడ కంప్లీట్ చేసుకున్న తర్వాత సెకండరీగా సచివాలయాలు అయితే చేస్తారండి. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకైతే డబ్బులు అయితే రావడం జరుగుతుందండి. ఇక తర్వాత చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలు మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకురావాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా బడ్జెట్లో నిధులు అయితే కేటాయించడం అయితే జరుగుతుందండి. ఇక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకంలో చూసుకుంటే కనుక మహిళలు ఎవరైతే ఉన్నారో ప్రతి నెల కూడా వీరికైతే ఖాతాలో పదిహేను వందలు జమ చేస్తారు. ఈ విధంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలకు కానీ తొంభై వేలు అయితే ఖాతాలకి అయితే డబ్బులు అయితే రాబోతున్నాయండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మార్గదర్శకాలు ప్రిపేర్ చేయాలని చెప్పేసి చెప్పింది. కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే కేటాయించడం అయితే జరుగుతుందండి. ఇక దీని తర్వాత చూసుకుంటే వడ్డీ పథకం చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ సంబంధించి కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా పది లక్షల వరకు కూడా బ్యాంక్స్ నుంచి అయితే లోన్స్ తెప్పిస్తారండి.
ఇక్కడ లోన్స్ ఇచ్చిన తర్వాత వీరికి ఈ యొక్క లోన్స్ పైన బ్యాంకులు అయితే ఇంట్రెస్ట్ అయితే వేస్తాయండి. ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వమే కడుతుంది. ఈ రకంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో పది లక్షల దాకా కూడా లోన్స్ తీసుకున్న తర్వాత ఈ యొక్క పది లక్షల పైన బ్యాంకులు ఎంతైతే ఇంట్రెస్ట్ వేస్తాయో ఆ ఇంట్రెస్ట్ మొత్తం కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా డ్వాక్రా మహిళలందరికీ కూడా డివైడ్ చేసి అయితే ఖాతాలకైతే జమ చేస్తారండి. ఈ రకంగా ఏంటంటే బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఇక ఈ యొక్క సున్నా వడ్డీ పథకానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే బడ్జెట్లో కేటాయింపులు అయితే చేయబోతుందండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే ఈ సంవత్సరం సంబంధించి అయితే రాబోతున్నాయండి డ్వాక్రా మహిళకి. ఇక దీని తర్వాత ఎవరైతే రైతులు ఉంటారో వీరికి సంబంధించి ఇరవై వేలు అయితే కేటాయించారండి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు అయితే ఖాతాలకైతే జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఏప్రిల్లో మొదటి విడత అయితే అయిపోతుందండి. ఇక దీని తర్వాత మిగతా రెండు విడతలు కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అయితే డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే పద్నాలుగు వేలు అయితే ఇస్తుందండి, సెంట్రల్ నుంచి అయితే ఆరు వేలు అయితే వస్తుంది. ఈ విధంగా ఏంటంటే రైతులకు సంబంధించి ఇరవై వేలు అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అయితే డబ్బులు అయితే రాబోతున్నాయండి. ఇక దీని తర్వాత మత్స్యకారులకు సంబంధించి ఇరవై వేలు అయితే ఏప్రిల్ నెలలో అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేయబోతుందండి. వేట నిషేధ టైంలో వారికి అయితే ఇరవై వేలు అయితే ఇక్కడ ఇవ్వబోతుందండి. ముందే చూసుకుంటే కనుక ముందు చూసుకుంటే కనుక వీరికి ఇచ్చేటువంటి ఏదైతే నిరు ముందు చూసుకుంటే కనుక వీరికి ఇచ్చేటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి అయితే పదివేలు మాత్రమే ఉండేదండి. ఇప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం పదివేలు అయితే పెంచి మొత్తం మీద ఇరవై వేలు అయితే వీరి ఖాతాలకైతే అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలన్నీ కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి తీసుకురావాలని అయితే చూస్తుందండి. ముఖ్యంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో మనకు ప్రధానంగా ఈ యొక్క పథకాలకు సంబంధించి డబ్బులు అయితే కేటాయిస్తారండి. అప్పుడు ఈ యొక్క సంవత్సరంలో డబ్బులు అనేది రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి బెనిఫిట్ అయితే పొందబోతున్నారండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సంక్షేమ పథకాలకు సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు సంబంధించి కావచ్చు, విద్యార్థులకు సంబంధించి కావచ్చు, ఇక ఎవరైతే రైతులు ఉన్నారో వీరికి సంబంధించి కావచ్చు, ఏ చిన్న అప్డేట్ తీసుకొచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.